మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభ సంకల్పంతో మొదలుపెట్టిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉన్నత అధిరోహ రిపీట్ ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. కోరుకున్నది దక్కుతుంది. ఇప్పుడు చేసే పనులు శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తాయి. అదృష్టయోగం ఉంది. అవసరాలకు తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. కోరికలు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. ధర్మబద్ధంగా పనిచేయండి. కోరుకున్న ఫలితం లభిస్తుంది. కృషికి రెట్టింపు అభివృద్ధి ఉంటుంది. ధైర్యం చాలా అవసరం. ఉత్సాహాన్ని తగ్గనివ్వద్దు. శక్తికి మించి కష్టపడాలి. కుటుంబ సభ్యుల సూచనలు చాలా అవసరం. ఉద్యోగరీత్యా మిశ్రమ ఫలితం ఉంటుంది. వ్యాపారంలో తెలియని సమస్య ఎదురవుతుంది. ఇక పలు విషయాలు మిమ్మల్ని ప్రోత్సహిస్తాయి. చుట్టూ జరుగుతున్న విషయాల వల్ల పరధ్యానంలో పడకుండా అన్ని అంశాలపైన దృష్టి పెట్టడం శ్రేయస్కరం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారుంటారు, వారికి దూరంగా ఉండాలి. అయితే మీరు చేస్తున్న పనిని కొనసాగించండి. గొడవలు వివాదాలకు దూరంగా ఉండకపోతే మానసిక ఆందోళన పెరుగుతుంది. బంధువులతో కలిసి విందుల్లో పాల్గొంటారు. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. రాజకీయాలు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. ఆరోగ్యం జాగ్రత్త. విశ్రాంతి అవసరం. ఆర్థిక సమస్యలు కొంతవరకు తొలగుతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొన్ని ప్రధాన సమస్యలు సైతం తీరుతాయి. భూములు, వాహనాలు, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటి నిర్మాణాల్లో ముందడుగు వేస్తారు. కోర్టు వ్యవహారాల్లో సానుకూల సంకేతాలు వస్తాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఇల్లు కొనే ప్రయత్నం చేస్తారు. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. మంచి పరిచయాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. భార్య పిల్లలతో ఎంతగానో సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారు. ఉద్యోగంలో అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. పరిచయాలు మరింత పెరుగుతాయి. పాత సంఘటనలు గుర్తుకొస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. ధన వస్తు లాభాలు గోచరిస్తున్నాయి.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా ఉన్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ సోదరి లేదా అత్తల ఆశీర్వాదాలు తీసుకొని సంతోషంగా ఉండండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా.